స్టిచ్చింగ్ సెంటర్స్ అన్ని కూడా వాళ్ళకు కాంపోనెంట్ వైజ్ ఎట్లా చేసుకోవాలి, ఏ రకంగా బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేయాలి, లైవ్లీహుడ్స్ గ్రామాల్లో వాళ్ళకు అంటే వాళ్ళ ఇన్కమ్ జనరేషన్, ఇన్కమ్ పెరగడానికి ఏ రకమైన యాక్టివిటీస్ చేస్తే.
10,000 వరకు.
10,000 వరకు వస్తుంది. ఇట్లా మీరే స్టిచ్చింగ్ చేస్తారా?
నేనే చేస్తాను.
మీరే చేస్తారు. మొన్న ఇప్పుడు ఈ అమ్మ ఆదర్శ పాఠశాల ఏమైనా చేసిండ్రా?
చేస్తాను సార్.
చేసినారా? ఎన్ని కుట్టినారు? ఏం పెట్టుకున్నారు మీరు?
Carpenter shop sir.
Carpenter shop. ఎవరు చేస్తారు కార్పెంటర్?
మా హస్బెండ్ సార్.
ఓకే. ఎంత అయింది కాస్ట్ అది పెట్టుకోవడానికి, షాప్ పెట్టడానికి?
1,00,000.
1,00,000 వరకు అయింది. సో అందులో లోన్ ఎంత తీసుకున్నారు?
2 లక్షలు.
ఇప్పుడు మీకు లాస్ట్ ప్రీవియస్ చెప్పదలుచుకున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ స్కీమ్ అంతా కూడా ఆఫీసర్స్ కాదు. సో దీన్ని మొత్తం కూడా ముందు నడిపించాల్సింది ఎవరు అనేసి అంటే మహిళా సంఘాలే. సో మహిళా సంఘాలు ఆల్రెడీ మనం చాలా మంచి పని చేస్తా ఉన్నాం ఇంతకు ముందు నుంచి. సో ఇప్పుడు గవర్నమెంట్ లెవెల్ నుంచి కూడా పుష్ ఉంది కాబట్టి సో మహిళా సంఘాలంతా కూడా ముందుండి ఈ స్కీమ్ ని మొత్తం కూడా నడిపించాల్సిన అవసరం ఉంటుంది. సో ముందుగా జిల్లా సమైక్య మెంబర్స్ ఎవరెవరు వచ్చినారు జిల్లా సమైక్య నుంచి?
అధ్యక్షురాలు సార్, ఓబీ ఉన్న ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళను ఆ పర్సన్ ఇంటర్మీడియట్ పాస్ అయితే వాళ్ళు కనుక కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే వాళ్ళను వీళ్ళు ఎంగేజ్ చేసుకునేటట్టు, వివోస్ ఎంగేజ్ చేసుకొని వాళ్ళకు కూడా ఇచ్చేటట్టు వీళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్.
మీరు.
అట్లాగే ఎంఎస్ క్యాంటీన్స్ కి సంబంధించి మనకు 5 టార్గెట్ ఇచ్చారు సార్. మనం ఒకటి జిల్లా కలెక్టరేట్ లో ఆల్రెడీ నడుస్తుంది, దాన్ని వాళ్ళకి ప్లాన్ అనుగుణంగా పెట్టమని చెప్పారు, దాని మీద గైడ్లైన్స్ ఇస్తామన్నారు, అప్పటి వరకు వెయిట్ చేయమన్నారు. అట్లాగే నర్సాపూర్ లో కూడా ఒకటి ఐడెంటిఫై చేశారు సార్ హాస్పిటల్ దగ్గర. మూడోది శంకరంపేట 6లో ఐడెంటిఫై చేసి ఇంకొక 2 ఐడెంటిఫై చేస్తున్నాం సార్. ఈ రకంగా అన్ని యూనిట్స్ కూడా బెనిఫిషరీస్ ఐడెంటిఫై అవుతున్నాయి సార్. బెనిఫిషరీస్.